హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవేంటో చూసేసారా మరి? కనిపిస్తున్నాయి పచ్చి చింతకాయలు. ఇవి అన్ని సీజన్లో రావు కదండి, మరి కొన్ని సీజన్లో మాత్రమే పచ్చి చింతకాయలు వస్తాయి. నాకైతే పచ్చి చింతకాయలు, ఇలా లేత చింతకాయలు అంటే చాలా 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 ఇష్టం అనమాట. చిన్నప్పుడు మేము వీటిని అలా సాల్ట్ వేసుకుని తినేవాళ్ళము. ఇప్పుడు రేర్గా కనిపిస్తున్నాయి, ఎక్కడో ఒక చోట పల్లెల్లో అక్కడ కనిపిస్తున్నాయి. ఇవి చిన్నప్పుడు మేము వీటిని ఇలాగే పచ్చివి పచ్చిమిర్చి సాల్ట్ వేసి దంచుకొని తినేవాళ్ళం. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇలా చెట్టు మాత్రము ఎంత చెట్టు అయినా ఎక్కి పైన ఉన్నా కూడా కోసుకొని తినేవాళ్ళం. మరి ఇట్లా లేత కాయలు అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. మరి చింతకాయలు అంటే మీకు అందరికీ ఇష్టమేనా? మరి ఇవి తినడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటి అంటే సి విటమిన్ మనకి బాగా లభిస్తుంది. సి విటమిన్ ఉండడం వల్ల మనకి ఎక్కువగా షుగర్ పేషెంట్స్ వీటిని తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా పుండ్లు అవ్వడం కానీ, గాయాలు అవ్వడం కానీ, దెబ్బలు తగిలినా కూడా త్వరగా మానవు. సో డైలీ సి విటమిన్ తీసుకోవడం వల్ల త్వరగా గాయాలు, ఆ పుండ్లు ఏవైనా కూడా మానే అవకాశాలు చాలా మెరుగ్గా ఉంటాయి. సో అలాగే మీరు కూడా ఏ విధంగా, మేమైతే వీటిని పప్పులో వేసుకొని పప్పులో వేస్తామండి కర్రీలో, చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఫిష్, ఏ ఫిష్ అంటే ఎండు చేపలు ఉంటాయి కదా, ఎండు చేపల్లో వేసుకొని తిన్నా కూడా కర్రీలో చాలా బాగుంటాయి. మరి మీ సైడ్ వేస్తారో లేదో మాకైతే అంత అవగాహన లేదు. అలాగే చట్నీ కూడా చేస్తాం, వీటిని దంచి చట్నీ కూడా చేసుకొని తింటాము. చాలా చాలా హెల్దీ అన్నమాట ఇవి. ఇవి అన్ని సీజన్లో రావు కదా ఫ్రెండ్స్, మరి ఈ సీజన్లో మాత్రమే వస్తాయి. దొరికినప్పుడు ప్రతిదీ కూడా మనం తీసుకొని తింటూ ఉండాలి. వాటి వల్ల ప్రయోజనాలను కూడా మనము తప్పకుండా పొందాలి. మరి సి విటమిన్ని ఎవరు కూడా దూరం చేసుకోకూడదు. అలాగే మనకి గమ్స్ ఉంటాయి కదా, అంటే చిగుర్లు, వాటిలో కూడా మనకి కొంతమందికి ఏమంటారు బ్లడ్ వస్తూ ఉంటుంది, స్మెల్ వస్తూ ఉంటుంది. సో అవి కూడా వాటికి కూడా మంచిది. సి విటమిన్ త్వరగా కూడా మానుతుంది మరి. సో ఎక్కడైనా కూడా చింతకాయలు దొరకడం ఇప్పుడు రేర్ అయిపోయింది. సో ఉన్న వాటిని తీసుకొని ఏ సీజన్లో ఫ్రూట్స్ అయినా కూడా మనం తీసుకొని వాటిని తింటూ ఉండాలి. మరి వీటి వల్ల ప్రయోజనాలను మనము ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా పొందాలి. నాకైతే ఈ చింతకాయ ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. మరి చూసారా ఎలా ఉన్నాయో, చాలా చక్కగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. అబ్బా అబ్బా తింటుంటే ఎంత బాగుందో మరి. Thank you thank you thank you for watching. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.